హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను నార్మల్ బ్లౌజ్తో బోట్ నెక్ బ్లౌజ్ కటింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. అది కూడా ఫ్రంట్ ఉక్స్లు అండి. Front side princess cut, cutting మధ్యలో కటింగ్ చేయకుండా ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే నడుము కొలత చూసుకోవాలండి. ఉక్సు పట్టి నుండి స్టార్ట్ చేసి మనము కాజా పట్టి యొక్క కాజా ఉంటుంది కదా, అక్కడి వరకు అయితే చూసుకోవాలి. చూడండి, ఇక్కడ 33 ఉంది నడుము సైజు. 33లో నాలుగో భాగం వచ్చేసి మనకు 8.2 అండి. అదేవిధంగా ఇప్పుడు చెస్ట్ కొలత అనేది చూసుకుందాము. చెస్ట్ కొలత ఇట్లా బ్యాక్ సైడ్ ఈ విధంగా నీట్గా పరుచుకొని అయితే చూసుకోవాలండి. చంక కింద కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు వరకు అయితే పెట్టుకొని చూసుకోవాలి. ఫస్ట్ నీట్గా ఈ విధంగా సెట్ చేసుకొని చూడండి, ఈ విధంగా చూసుకోవాలి. 18.5 వచ్చిందండి. 18.5 అంటే మనకు 37, 37లో నాలుగో భాగము 9.2. ఇప్పుడు ఈ కొలతలతో అయితే మనం బ్లౌజ్ కట్ చేద్దాం. చెస్ట్ లూజ్ అనేది నేను ఇంకో విధంగా కూడా చూపిస్తానండి, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే మనం 8.2కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత డాట్స్ కోసం అయితే 1 ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఖర్చు కోసం 2 ఇంచెస్ అయితే ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చెస్ట్ కొలత అనేది నేను ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను. 9.2 కదా మనకు చెస్ట్ కొలత, 9.2కి అయితే మార్కింగ్ చేశాను. ఇప్పుడు నడుము కొలతను చెస్ట్ కొలతను కలుపుకుంటూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ కోసము స్ట్రైట్గా ఇంకొక లైన్ డ్రా చేసుకోవాలి. తర్వాత మనం బ్లౌజ్లో నుండి బ్లౌజ్ హైట్ అనేది చూసుకోవాలండి. షోల్డర్ దగ్గర నుండి ఈ విధంగా షోల్డర్ దగ్గర నుండి డాట్ ఉంటుంది కదా మనకు, డాట్ని ఈ విధంగా పట్టుకొని అయితే చూసుకోవాలి. కింద హాఫ్ ఇంచ్ వదులుకొని పెట్టుకోవాలి. పైన మనకు షోల్డర్ కుట్టు వస్తుంది కాబట్టి పైన హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ని స్ట్రేట్గా అయితే ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఎక్కడ కూడా వంకర అనేది పోకుండా కరెక్ట్గా చూసుకుంటూ మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, కొద్దిగా వంకర వచ్చింది, నేను మళ్ళీ స్ట్రేట్గా లైన్ డ్రా చేస్తున్నాను. ఇప్పుడైతే మనము ఫుల్ షోల్డర్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. నెక్ వచ్చేసి 4 ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్ అండి. మొత్తం ఫుల్ షోల్డర్ 7 ఇంచెస్. మనం కొలత బ్లౌజ్లో నుండి తీసుకోవడం మనకు వీలు కాదు కాబట్టి కస్టమర్ వస్తే ఒకవేళ కస్టమర్ది ఫుల్ షోల్డర్ తీసుకోవాలి. ఒకవేళ కస్టమర్ రాకపోతే కనుక మనం ఏం చేయాలంటే ఈ విధంగా 33 సైజ్ వాళ్ళకి 7 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుందండి. లేదంటే ఇంకా షోల్డర్ పెద్దగా ఉంటే 7.5 తీసుకోండి. చిన్న సైజ్ బ్లౌజ్కి అయితే 3.5 నెక్ 3 ఇంచెస్ షోల్డర్ తీసుకుంటే సరిపోతుందండి. అట్లా సైజుని బట్టి మనం షోల్డర్ అనేది ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు.
ఇప్పుడు చంక డౌను 7 ఇంచెస్కి అయితే చంక డౌన్ మార్కింగ్ చేసి స్ట్రేట్గా అయితే లైన్ డ్రా చేస్తున్నాను. చూడండి ఈ విధంగా. ఇప్పుడు మనము ఇక్కడ 1 ఇంచుకి మార్కింగ్ చేసుకొని ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుందండి. కర్వ్ షేప్ కోసం 1 ఇంచు మార్కింగ్ చేసుకొని కర్వ్ షేప్ డ్రా చేసుకోవాలి చంక దగ్గర. చూడండి ఇక్కడ మనకు ఆర్మ్ రౌండ్ అనేది చాలా చిన్నగా వస్తుందండి, ఎందుకంటే షోల్డర్ అనేది చాలా పెద్దగా తీసుకున్నాం కదా. ఒకసారి చూడండి, ఇక్కడ 9.2 మనకు చెస్ట్ లూజ్ కదా. ఈ చెస్ట్ లూజ్కి మనకు ఆర్మ్ రౌండ్ అనేది మ్యాచ్ కాదండి, అందుకే మనము 1 ఇంచు ఎక్స్ట్రాగా అయితే మార్కింగ్ చేసుకోవాలి బోట్ నెక్ బ్లౌజ్లకు. ఎప్పుడు కానీ నార్మల్ బ్లౌజ్కు మనం ఎలా కట్ చేస్తామో అలా కాకుండా 1 ఇంచ్ ఎక్స్ట్రా అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఎలాగనే చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే మనం ఇక్కడ షోల్డర్ దగ్గర క్రాస్గా అయితే ఒక లైన్ డ్రా చేసుకోవాలి. చంక వైపు హాఫ్ ఇంచు కిందకి పెట్టుకొని ఇట్లా క్రాస్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తాను చూడండి మనకు చంక రౌండ్ అనేది మ్యాచ్ అవుతుందో కాదనేది. ఇక్కడ మనకు చంక కుట్టు ఉంటుంది కదా స్టార్టింగ్లో, అక్కడ ఒక మార్కింగ్ చేసుకోండి. అలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు షోల్డర్ కుట్టు వస్తుంది కదా, ఇప్పుడు ఈ మార్కింగ్ చేసాం కదా, దానికంటే ఒక హాఫ్ ఇంచు కిందకి షోల్డర్ కుట్టు వస్తుంది కాబట్టి ఆ షోల్డర్ కుట్టు దగ్గర నుండి అయితే మనము ఆర్మ్ రౌండ్ అనేది చూసుకోవాలి. ఆర్మ్ రౌండ్ చెస్ట్ రౌండ్ మనకు మ్యాచ్ కావాలి కదా. చూడండి ఈ విధంగా నీట్గా చూసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఇక్కడ మనకు మార్కింగ్ చేసుకున్నాం కదా చంక దగ్గర కుట్టు, అది ఎక్కడ మ్యాచ్ అయింది, ఇక్కడ మ్యాచ్ అయింది చూసారా. అంటే మనకు నార్మల్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు కంటే బోట్ నెక్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్కి 1 ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలి. అదే మీరు డైరెక్ట్ బోట్ నెక్ బ్లౌజ్తో కట్ చేస్తున్నప్పుడు డైరెక్ట్ దాంట్లో చెస్ట్ ఎంత ఉందో అంతే పెట్టుకోండి. ఒకవేళ నార్మల్ బ్లౌజ్తో కట్ చేసేటప్పుడు మాత్రము ఈ విధంగా చెస్ట్ లూజ్కి 1 ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోండి. అప్పుడే మీకు బ్లౌజ్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు మనకు నెక్ అనేది ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ మనము నెక్ వెడల్పు 4 ఇంచెస్ తీసుకున్నాం కదా, ఇక్కడ డౌన్ వచ్చేసి 3 ఇంచెస్ కానీ 2.5 కానీ తీసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ 2 ఇంచెస్కి అయితే మార్కింగ్ చేస్తున్నాను. ఇది బ్యాక్ నెక్ అండి, బ్యాక్ నెక్ కాబట్టి నేను ఇక్కడ 2 ఇంచెస్కి అయితే మార్కింగ్ చేస్తున్నాను. ఫ్రంట్ సైడ్ అయితే మనం 4.5 5 అట్లా తీసుకోవచ్చండి. ఇక్కడ బ్యాక్ కాబట్టి ఈ విధంగా నేనైతే బోట్ నెక్ అనేది డ్రా చేస్తాను. ఈ కింద వైపు వచ్చేసి మనం ఏ షేప్ అంటే ఆ షేప్ డ్రా చేసుకోవచ్చు అండి. చిన్నగా కానీ పెద్దగా కానీ మన ఇష్టం అండి. పైన 4 ఇంచెస్ తీసుకున్నాం కదా, కింద కూడా 4 తీసుకోవాలని కొందరికి డౌట్ ఉంటుంది. 4 తీసుకునే అవసరం లేదండి, మన ఇష్టం ఎంతైనా తీసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇక్కడ కప్పు అనేది చూసుకోవాలండి. కింద ఒక హాఫ్ ఇంచు వదులుకొని పైన ఒక పావు ఇంచు ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకుంటే మనకు నెక్ అనేది ఎంత పొడవు ఉందనేది తెలిసిపోతుంది. ఇలా నెక్ పొడవును మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ పొడవుకు తగ్గట్టుగా మనమైతే ఇందులో షేప్ అనేది డ్రా చేసుకోవాలండి.
నేనైతే కస్టమర్ ఫోటో పంపించారు, దాన్ని బట్టి నేను ఇక్కడ షేప్ అనేది డ్రా చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా చిన్నగా అయినా పెట్టుకోవచ్చు, లేదంటే కొద్దిగా వెడల్పు అయినా పెంచుకోవచ్చు. మనము ఇంకా ఎక్కువ వెడల్పు కావాలంటే ఇంకా కూడా పెంచుకోవచ్చు అండి. చూడండి, ఈ విధంగా అయితే నేను డ్రా చేస్తున్నాను. ఇంతే అండి, బోట్ నెక్ బ్యాక్ పార్ట్ అనేది మార్కింగ్ కంప్లీట్ అయిపోయింది. ఈ మార్కింగ్ పైన నుండి కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలంటే మనము క్రాస్గా వేసుకోకూడదండి, స్ట్రేట్గానే వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా స్ట్రేట్గా వేసుకోవాలి. ఓపెన్స్ అనేవి అటువైపు ఉండేటట్టుగా చూసుకోండి, క్లోజ్ అనేది మన వైపు ఉండేటట్టుగా చూసుకోండి. ఎందుకంటే మనం ఫ్రంట్ సైడ్ అనేవి ఉక్సులు పెడుతున్నాం కాబట్టి. ఇలా నీట్గా సెట్ చేసుకున్న తర్వాత అయితే దీని చుట్టూ అయితే మనం మార్కింగ్ చేసుకోవాలి. మనం ఫ్రంట్కు ఉక్స్ పట్టి కాజా పట్టి కోసం అయితే మనం ఒక పావు ఇంచు ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుందండి. మరి ఎక్కువగా మార్కింగ్ చేయకూడదు ఈ బోట్ నెక్కి. చూడండి, ఈ విధంగా బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా మార్కింగ్ చేసుకొని ఓన్లీ ఫ్రంట్ వైపు మనము ఒక పావు ఇంచు ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. ఈ నెక్ కోసం అయితే నేను జస్ట్ మార్కింగ్ చేశాను, నెక్ డ్రా చేయడం లేదండి, ఎందుకంటే ఫ్రంట్ నెక్ అనేది మనము ఎక్కువగా తీసుకోవాలి కాబట్టి. చూడండి, ఒక పావు ఇంచు అనేది ఎక్కువగా తీసుకున్నాను. మరీ ఎక్కువగా తీసుకుంటే ఏంటంటే ఫ్రంట్ నెక్ అనేది లూజ్గా అయిపోతుందండి, మళ్ళీ దాన్ని సెట్ చేయడం కష్టం. అందుకే ఒక పావు ఇంచు పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ 4 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేశాను. మనం బ్యాక్ పార్ట్లో 4 ఇంచెస్ నెక్ తీసుకున్నాం కదా, అదే 4 ఇంచెస్ రావాలి కాబట్టి మార్కింగ్ అయితే చేశాను. చూడండి, నెక్ పొడవు అనేది ఇక్కడ మనం 4.5 కానీ 5 కానీ తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 4.5కి అయితే నెక్ మార్కింగ్ చేస్తున్నాను, ఫ్రంట్ నెక్. ఇప్పుడు ఈ విధంగా స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకొని దీని లోపల మనం బోట్ షేప్ అయితే డ్రా చేసుకోవాలండి. ఈ విధంగా డైరెక్ట్ మనము బోట్ షేప్ అయినా డ్రా చేసుకోవచ్చు, లేదంటే మనం టేప్తో కూడా చూసుకోవచ్చు అండి. టేప్తో చూసుకుంటే కనుక మనం ఇక్కడ ఈ కర్వ్ షేప్ తీసుకునే దగ్గర 1.5 ఇంచు వచ్చేలాగా చూసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా 1.5 ఇంచు వచ్చింది కదా. ఈ విధంగా మనం నెక్ అయితే డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు డాట్స్ ఏ విధంగా డ్రా చేసుకోవాలో చూపిస్తాను. మనం మధ్యలో అయితే కటింగ్ చేయడం లేదండి, కటింగ్ చేస్తే వేరే కటింగ్ ఉంటుంది. నేను మధ్యలో కట్ చేయడం లేదు కాబట్టి నేను చూపిస్తున్నాను. చూడండి, ఇక్కడ 4 ఇంచెస్కి అయితే ఒక లైన్ డ్రా చేశాను. ఈ విధంగా ఇందులో కలిపేసుకోవాలండి చంక వైపుకి.
ఇక్కడ ఈ 4 ఇంచెస్కి మనం మార్కింగ్ చేసాం కదా, 2.5కి అయితే మనం డాట్ వెడల్పు తీసుకోవాలండి. అటువైపు 1.25, ఇటువైపు 1.25కి అయితే డాట్ వెడల్పు మార్కింగ్ చేసుకొని ఇందులో కలిపేసుకోవాలి. ఇప్పుడు ఏ విధంగా మనము డ్రా చేసామో అదే విధంగా మనం కుట్టేటప్పుడు కూడా కుట్టు వేసుకోవాలండి. మధ్యలో కటింగ్ అనేది చేయడం ఏం అవసరం లేదు. కొత్తగా నేర్చుకునే వారి కోసం ఈజీ మెథడ్లో చూపిస్తున్నాను. అదేవిధంగా ఇటువైపు మనం ఒక 1 ఇంచు ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే డాట్ వెడల్పు అనేది చాలా ఎక్కువగా తీసుకున్నాం కాబట్టి ఒక 1 ఇంచు ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకొని ఇందులో కలిపేసుకోవాలి. చంక దగ్గర ఎక్స్ట్రా తీసుకునే అవసరం లేదండి, ఎందుకంటే మనం కట్ చేస్తలేం కదా, చంక దగ్గర కటింగ్ అనేది ఏం చేస్తలేం కాబట్టి మనం ఎక్స్ట్రా తీసుకోవడం ఏం అవసరం లేదు. ఓన్లీ మనం చంక వైపు ఈ విధంగా లోతు తీసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇంతే చంక వైపు అనేది లోతు తీసుకుంటే సరిపోతుంది. ఇంతే అండి, మనకు బోట్ నెక్ ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. హ్యాండ్స్ కటింగ్ అనేది నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను. పఫ్ హ్యాండ్స్ పెట్టాను, న్యూ మోడల్ పఫ్ హ్యాండ్స్ చూడండి. ఇంతే అండి. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో అడగండి.